మీలో ఎంతమందికి పన్నీర్ కర్రీ అంటే ఇష్టమో నాకైతే కామెంట్ చేయరబ్బా. నాకైతే మస్తు ఇష్టం. ఏదైనా ఫంక్షన్కి వెళ్ళిందంటే పన్నీర్ కర్రీ ఉందంటే ఖచ్చితంగా ఫస్ట్ పన్నీర్ కర్రీ వేసుకున్న తర్వాతనే చికెన్ అయినా మటన్ అయినా వేసుకుంటా. నాకు భలే ఇష్టమైన కర్రీ. చపాతీలోకి అయితే సూపర్గా ఉంటుంది, మామూలు రైస్లోకి అయితే అంత ఇష్టంగా తినను. ఇంకా బగారన్నంలోకైనా సూపర్ ఉంటుంది. ఈ పన్నీర్ కర్రీని రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లో ఎట్లా చేసుకోవానో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ అయితే ఆయిల్ బటర్ వేసేసుకొని పన్నీర్ని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఉప్పు కారం వేసేసుకొని తర్వాత ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ఉల్లిగడ్డ ముక్కలు, టమాటా ముక్కలు, కొంచెం జీడిపప్పు ఇవన్నీ కూడా వేసేసుకొని మసాలా దినుసులు, బిర్యానీ ఆకు, లవంగ, ఇలాచి అవి కూడా వేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఫ్రై చేసేసుకొని వాటిని మంచిగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు మళ్ళీ ఒక గ్యాస్ పైన బాణీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని హోల్ గరం మసాలా సీడ్స్ అన్నీ కూడా వేసేసుకొని పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసుకొని అవి కొంచెం మగ్గిపోయిన తర్వాత అందులోనే పసుపు, కారము, ధనియాల పొడి ఇవన్నీ కూడా వేసేసుకొని ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం మిక్సీ పట్టేసుకున్నటువంటి పేస్ట్ని కూడా వేసేసుకొని ఒక్క ఫైవ్ మినిట్స్ కలిపేసుకోండి. తర్వాత ఇందులో కొంచెం వాటర్ని వేసేసుకొని ఇది పచ్చివాసన అంతా పోయేంత వరకు బాగా కలిపేసుకో.
ఇప్పుడు ఇందులో కొంచెం.
కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని కొంచెం కలుపుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకున్న పన్నీర్ ముక్కల్ని కూడా వేసేసుకొని బాగా కలిపేసుకొని ఇందులో కసూరి మేతి అయితే కంపల్సరీగా ఉండాల్సిందే. కసూరి మేతిని కొంచెం డ్రై రోస్ట్ చేసేసుకొని ఆ పొడిని ఇందులో వేసుకోండి. కూర అయితే అద్దరిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి అబ్బా.